నర్సంపేట పట్టణం వరంగల్ జిల్లా ఉద్యమ పార్టీకి 25 ఏళ్లు పూర్తి. కేసీఆర్ పదేళ్ల పాలనలో స్వర్ణయుగం. తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదే. రజతోత్సవ సంబరాలు అంబరాన్నంటే. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయండి. నర్సంపేట నియోజకవర్గం నుండి 25,000 మంది కార్యకర్తలు తరలి రావాలి. బీఆర్ఎస్ నాయకులతో కలిసి రజతోత్సవ సభ పోస్టర్ ఆవిష్కరణ నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ నర్సంపేట నియోజకవర్గంలో అన్ని మండలాల బాధ్యులకి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే సభలు నిర్వహించిన సత్తా బీఆర్ఎస్ పార్టీది. మన చైతన్యం అలాంటిది. ఈ రోజు నుండి గ్రామాల పరిధిలో ఉంటూ ప్రతి గ్రామానికి వెళ్లి కార్యకర్తల సమావేశం నిర్వహించి అక్కడ అందుబాటులో ఉండే వాహనాలు, సభకి వచ్చే పార్టీ శ్రేణుల సంఖ్యను అంచనా వేసుకుని వారిని సమన్వయం చేసుకున్నట కొరకు సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
అది కళ్ళు చెదిరిపోతాయి. అంత అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి 3 హైవేలకు సెంటర్ ఉన్నటువంటి అనువైన స్థలాన్ని చూసినాం. కేసీఆర్ గారు బాధ్యతలు ముఖ్యమైన నాయకులందరికీ ఇచ్చారు. అందులో నేను కూడా బాధ్యతలో ఉన్నాను. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే, సభ అంటే సభ మీదనే దృష్టి ఉంటుంది. ఈ ఉన్న టైం ఇంకా మనకు 15 రోజులు ఉంది, సరిగ్గా 2 వీక్స్, కొంత 2 రోజులు అటు ఇటు. ఈ 15 రోజుల్లో మీరు మీ మండల మానవులు అలిగిన వాళ్ళు గురించి మీరు మాట్లాడుకోండి. ఆయన నా మీద ఎవరు అలిగే అవకాశం లేదు. నేను ఎవరి దగ్గర షేదాప్టోని కాదు, ఇంకా ఎవరికి అన్యాయం చేసేటోని కాదు, ఈ గ్రూపుల వర్గాలు నేను నడిపేటోని కాదు. మీ అందరికి తెలుసు కాబట్టి కొద్దిగా మండలంలో అందరూ మనసు విప్పి మాట్లాడుకోండి. మండల కమిటీ బాధ్యులు మీరే బాధ్యత వహించాలి. ఖచ్చితంగా మాట్లాడుకొని గ్రౌండ్ టచ్ చేసి మన పార్టీ కార్యకర్తలను గనక కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి రెచ్చగొట్టేటువంటి మాటలను మనం సగం మాట్లాడి రెచ్చగొట్టిన నర్సంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనేటోడు ఇక తిరగడు, ఇక రాడు. కానీ మనకు తిరుగుతూనే లాభం. ఆయన అక్కడక్కడ అవుపడితేనే గత 5 ఏళ్లలో ఏం జరిగింది అనేది ప్రజలకు మనం చెప్పకుండానే వాళ్ళకి అర్థమైంది. ఆయన ఏ గ్రామానికి వెళితే ఆ గ్రామంలో గతంలో ఏం జరిగి ఉంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి చర్చ మన ప్రమేయం లేకుంటేనే జరుగుతుంది. నేను నిన్న నల్లబెల్లిలో కొండాపురంలో సబ్ స్టేషను, గురిజాలలో సబ్ స్టేషను, నర్సంపేట పట్టణానికి 2వ సబ్ స్టేషను శంకుస్థాపన అని చెప్పి వారి షెడ్యూల్ నేను చూసిన, ఆశ్చర్యం వేసింది. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మరొకసారి నమస్కారం. దగ్గర.